డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పోలీస్ వార్షిక నివేదిక రెండు వేల ఇరవై నాలుగు ఎస్పీ కృష్ణారావు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ముందస్తుగా నిఘా, నివారణ మరియు చురుకైన పోలీసింగ్ సేకరణ కారణంగా లా అండ్ ఆర్డర్ పరిస్థితి అదుపులో ఉంది. త్వరిత ప్రతిస్పందన, సమయానుకూల జోక్యం, వ్యూహాత్మక స్థానాల్లో బలగాల పెంపుదల, సమర్థవంతమైన బీట్ సిస్టమ్, స్పెషల్ డ్రైవ్లు, కనిపించే పోలీసింగ్, అన్ని వాటాదారులతో సన్నిహిత సమన్వయం ఏర్పడింది.
Aspirations of the public and uh, improve on all the fronts as stated uh, now. So that is all from my end. Thank you. Open drinking పైన కూడా ఆ, పటిష్టమైన నిఘా పెడతాం. ఎటువంటి సంఘటన జరగకుండా, ఎటువంటి న్యూసెన్స్ అండ్ నార్మల్ పబ్లిక్ ఇబ్బంది లేకుండా ఆ, అనే ప్రకారంగా ప్లాన్ చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. సో దీన్ని అందరూ కూడా కోఆపరేట్ చేయాలని చెప్పి ఆశిస్తా ఉన్నాం.